Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ఏప్రిల్ ఇరవై రెండు కశ్మీర్లోని బైసరన్ మెడోస్ లోయలో జరిగినటువంటి ఉగ్రదాడి ఇరవై ఆరు మంది ప్రాణాలని బలికొంది. అందులో అందరూ కూడా ఒక నేపాల్ జాతీయుడు తప్పితే మిగతా వాళ్ళందరూ కూడా హిందువులే. సో హిందువుల్ని ఎంచుకొని మరీ ఈ ఉగ్రవాదులు దాడి చేశారు అనేది స్పష్టమైంది. దీని వెనక పాకిస్తాన్ హస్తం ఉందని చెప్పేసి అప్పుడే భారత్ ఆరోపించింది. అయితే ఇదంతా కూడా మాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేసి పాకిస్తాన్ ఎప్పట్లాగా తమకు అలవాటైన ధోరణిలో మాట్లాడింది. కానీ ఇప్పుడు లేటెస్ట్గా పాకిస్తాన్ హస్తం ఈ ఉగ్రదాడిలో ఉంది అనేటువంటి విషయాన్ని మన భారత ఇంటెలిజెన్స్ వర్గాలు కనిపెట్టాయి. ఇక్కడ మనం చూస్తున్నాం స్క్రీన్ మీద పాక్ ఆర్మీ రహస్యం అని చెప్పేసి ఒక ఉగ్రవాది ఫోటోని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈ ఉగ్రవాది ఎవరో కాదు, హషీం మూసా అని చెప్పేసి ఇప్పుడు వెల్లడైంది. ఈ హషీం మూసా ఒకప్పుడు పాకిస్తాన్ ఆర్మీకి చెందినటువంటి ఎస్ఎస్జి స్పెషల్ సర్వీస్ గ్రూప్ అనేది ఆర్మీలో ఒక విభాగం. అందులో అతను పారా కమాండోగా పనిచేశాడు హషీం మూసా. ఆ తర్వాత అతను లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థలో చేరి అక్కడి నుంచి మన కశ్మీర్లో అస్థిరతల్ని సృష్టించడానికి, అలజడిని సృష్టించడానికి భద్రతా దళాల్ని అలాగే విదేశీ పర్యాటకుల్ని వీళ్ళని టార్గెట్ చేసుకోవటానికి అతను ప్రత్యేకంగా శిక్షణ పొందాడు అని చెప్పేసి ఇప్పుడు మనకి స్పష్టమైనటువంటి సమాచారం తెలియవస్తూ ఉంది. అంటే పాకిస్తాన్ ఆర్మీ యొక్క హస్తం ఈ ఉగ్రదాడి వెనక ఉంది అనేటువంటి ఒక భయంకరమైనటువంటి నిజాన్ని, ఒక షాకింగ్ రివీల్ని ఇప్పుడు మన భారతీయ ఇంటెలిజెన్స్ వర్గాలు సో వాళ్ళు కనిపెట్టాయి. So I S I inter service intelligence అనేది పాకిస్తాన్ యొక్క మనకి ఎలా అయితే ఇన్వెస్టిగేటివ్ బ్యూరో అనేది ఉంటుందో అలాగే పాకిస్తాన్కి ఐఎస్ఐ అనేది చాలా కీలకమైనది. ఆ ఇన్వెస్టిగేషన్ బ్రాంచ్ ఏదైతే ఉందో పాకిస్తాన్ సంబంధించి, కాకపోతే అది ఉగ్రవాదాన్ని మొదటి నుంచి ప్రోత్సహిస్తూ ప్రేరేపిస్తూ వస్తుందనేటువంటి అపప్రథన అది మూ మూటగట్టుకుంటూ ఉంది. సో ఎప్పుడే పంతొమ్మిది మనకి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా కశ్మీర్ విషయంలో పాకిస్తాన్ ఎప్పుడూ కూడా గొడవలు పడుతూనే వస్తుంది. ఎట్లాగైనా సరే కాశ్మీర్ని మొత్తం తన సొంతం చేసుకోవాలి, హస్తగతం చేసుకోవాలని ప్రయత్నిస్తూనే వస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిదిలోనే మొదటి ఇండోపాక్ యుద్ధం కూడా దానివల్లే వచ్చింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవైలో ఇంకోటి ఆపరేషన్ జిబ్రాల్టర్ అని చెప్పేసి ఒక ఆపరేషన్ అది నిర్వహించింది. ముప్పై వేల మంది చొరబాటుదారుల్ని మన కశ్మీర్లోకి ప్రవేశించి అక్కడ ఉండేటువంటి బ్రిడ్జిల్ని వీటినన్నింటినీ పేల్చివేయటానికి అది పథకాలు రచించింది. కానీ భారత్ చురుకుగా వ్యవహరించి దాన్ని తిప్పికొట్టింది. ఆ తర్వాత మనకు తెలుసు కార్గిల్ యుద్ధం, ఆ తర్వాత కశ్మీర్లో కశ్మీరీ పండిట్ల ఊచకోత, అది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై ప్రాంతాల్లో జరిగినటువంటి, అందులో వేలాది మంది కశ్మీరీ పండిట్లు చనిపోయే సంగతి అది ఒక విషాద వాస్తవం. ఆ తర్వాత కూడా గతంలో చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో కూడా పుల్వామాలో జరిగినటువంటి ఆత్మాహుతి దాడిలో దాదాపు నలభై నలభై మంది మన జవాన్లు మరణించారు. సో ఆ తర్వాత దాని మీద ప్రతిగా మనం సర్జికల్ స్ట్రైక్ చేయటం ఇవన్నీ కూడా మనకు తెలిసిందే. అంటే కశ్మీర్ని ఎలాగైనా సరే అప్పటికి మనం కొంత ఒప్పందంలో భాగంగా శాంతియుతంగా సమస్యని పరిష్కరించే ఉద్దేశంతో కొంత భాగాన్ని మనం కోల్పోయాం కూడా. దాన్ని మనం పీఓకే అంటాం, పాక్ ఆక్యుపైడ్ కశ్మీర్ అని చెప్పేసి మనం చెప్పుకుంటాం. అది కూడా ఇప్పుడు నిజానికి ఇప్పుడు భారత్ ఎంత గట్టిగా తన వాదన వినిపిస్తుందంటే ఆ పీఓకేని కూడా ఇప్పుడు మనమే చేజిక్కించుకొని మొత్తం కశ్మీర్ భారత్దే అనే నినాదం ఇప్పుడు ఊపందుకుంటూ ఉంది. అంతర్జాతీయంగా వస్తున్నటువంటి ఆ ఒత్తిడి వల్లే పాకిస్తాన్ కాస్త వెనక్కి తగ్గుతూ ఉందని చెప్పాలి. ఈ సీమాంతర ఉగ్రవాదాన్ని పోషించడంలో పాకిస్తాన్ ఎప్పుడూ కూడా ముందులోనే ఉంది. అందుకూడా భారత్లో అల్లర్లు సృష్టించడం ద్వారా ఇక్కడ అల్లకల్లోలాన్ని, అస్థిరతని సృష్టించి తద్వారా తమ బలాన్ని పెంచుకోవాలి అని చెప్పేసి పా భారత ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలని చెప్పేసి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉంది. సో దీన్ని ఎప్పటికప్పుడు భారత్ తిప్పుకొడుతూ వస్తూనే ఉంది. ఇప్పుడు ఇరవై ఆరు మంది పౌరుల ప్రాణాల్ని బలికొన్నటువంటి పెహల్గాం ఉగ్రదాడి వెనక మరోసారి పాకిస్తాన్ హస్తం ఉంది, పాకిస్తాన్ ఆర్మీ హస్తం ఉంది, ఐఎస్ఐ హస్తం ఉంది, లష్కరే తోయిబా హస్తం ఉంది. దానికి హషీం ఆమ్లా అనే అతను ఉన్నాడు అనేటువంటి ఇప్పుడు ఈ విషయాన్ని ఏదైతే బహిర్గతమైందో ఇప్పుడు దీని మీద పాకిస్తాన్ ఏం చెప్తుంది ఏంటి అనేది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అయితే ఇప్పటికే పాక్ రక్షణ మంత్రి నాలుగు రోజుల లోపల యుద్ధం మొదలవచ్చు అని చెప్పేసి అతను మాట్లాడుతున్నటువంటి విషయాలు మనకి తెలుస్తూ ఉన్నాయి. అంటే వాళ్ళు సిద్ధ సిద్ధమయ్యే ఉన్నారు. భారత్ ఏ క్షణమైనా సరే మన మీద దాడి చేస్తుంది, మనం దానికి తిప్పికొట్టడానికి రెడీగా ఉండాలి. మా చివరి ఆప్షన్, మేము అణ్వాయుధాలను కూడా ప్రయోగించడానికి వెనుకాడం, కాకపోతే మా చివరి ఆప్షన్ అది. సో అప్పుడు దాకా మేము పోరాడతాం, మామూలుగా సంప్రదాయ యుద్ధం చేస్తామన్నట్లుగా పాక్ రక్షణ మంత్రి చెబుతున్నటువంటి మాటలు ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. మరి ఈ హషీం ఆమ్లా ఎంత కరడుగట్టినటువంటి ఆ లష్కరే తోయిబా ఆ ఉగ్రవాద సంస్థ నుంచి ఎలా శిక్షణ పొందాడు అనేది కూడా ఇప్పుడు వివరాలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఎలాగైనా సరే కశ్మీర్ని అల్ల కల్లోలం చేయటమే వాళ్ళ టార్గెట్ అని చెప్పేసి ఈ ఉగ్రదాడిని బట్టి కూడా మనకి తెలుస్తూ ఉంది. సో ఎన్నోసార్లు ఎదురు దెబ్బలు తగిలిన, అంతర్జాతీయ వేదికల మీద మొట్టికాయలు పడిన పాకిస్తాన్ తన నైజాన్ని మార్చుకోవటం లేదు అనేటువంటి విషయాన్ని మరోసారి ఇప్పుడు ఈ ఉగ్రదాడి, బైసరన్ మెడోస్ ఉగ్రదాడి మరోసారి స్పష్టం చేసింది. సో ఖచ్చితంగా భారత్ ఇప్పుడు నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో బదులు తీర్చుకోవాలన్నటువంటి కృత నిశ్చయంతో ఉంది. సో ఎలా చేస్తుంది ఏంటి అనేది మన రాబోయే రోజుల్లో మనం చూడబోతూ ఉన్నాం. సీమాంతర ఉగ్రవాది ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉన్న చోట ఎలాగైనా అస్థిరతను సృష్టించాలి, అది మనుషుల్ని చంపడం ద్వారా సరే చేయాలి అనేటువంటి ఆ ధోరణి ఏదైతే ఉందో అది అత్యంత ప్రమాదకరమైంది. అది స్వీయ వినాశనానికి కూడా కారణమవుతుంది అనేటువంటి ఒక విషయాన్ని మర్చిపోయినటువంటి ఈ ఉగ్ర మూకలు ఇప్పుడు భారత్ని ఎలాగైనా సరే అస్థిరత పాలు చేయాలి. ఎందుకంటే ఇవాళ భారతదేశం ఆర్థికంగా చాలా బలోపేతమై ప్రపంచ దేశాల ప్రపంచంలోనే అత్యంత బలమైనటువంటి ఆర్థిక శక్తి ఉన్న దేశాల్లో ఒకటిగా ఎదగటాన్ని సహించలేకపోతున్నటువంటి పాకిస్తాన్ ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతుంది అనేది మనకి తెలియవస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్ ఇవాళ ఆర్థికంగా చాలా అధమ స్థాయిలో ఉంది. అంతర్యుద్ధాలతో లోపల కూడా కొత్త కొత్త ఉడికిపోతూ ఉన్నారు జనం కూడా. సో దీన్ని ఈ దీని నుంచి బయటపడటం కోసమే ఇలా వాళ్ళ ప్రజల దృష్టిని, అంటే ఇంకా ఆ అంతర్యుద్ధం పెరిగితే అసలు తమకే తమ ఉనికికే ప్రమాదం ఏర్పడుతుందని భావించినటువంటి పాక్ ఆర్మీ కానివ్వండి, ఆర్మీ అధికారులు కానివ్వండి, అక్కడ రాజకీయ నాయకులు కానివ్వండి, ఈ సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ భారత్ని టార్గెట్గా చేసుకుంటున్నారనే ఒక అనేది ఒక చేదు వాస్తవంగా విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో ఈ పెహల్గాం ఉగ్ర దాడికి భారత్ ఎలా బదులు తీర్చుకోబోతుంది, ఎలా ప్రతీకారం తీర్చుకోబోతుంది, ఈ హషీం మూసా అనేటువంటి ఉగ్రవాదిని మరి పట్టుకుంటుందా లేదా అనేది మరి let us wait and see.